Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కోడికత్తి శ్రీనివాసరావు, జానపల్లి శ్రీనివాసరావు అంటే జానపల్లి అనేది ఇంటి పేరు, చాలా మంది మర్చిపోయారు, మళ్ళీ ఈ మధ్యకాలంలో బయటకు వస్తుంది ఆ పేరు. నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నాడు జైల్లో. 5 ఏళ్ళు అవుతుంది ఆ కోడికత్తి ఇన్సిడెంట్ జరిగి జగన్మోహన్ రెడ్డి గారికి గాయం అయ్యి, ఆ గాయం తగ్గిపోయి ఎలక్షన్స్ లో ఎర్రగదంచినటువంటి స్పీచ్లు ఇవన్నీ అయిపోయి ప్రమాణ స్వీకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అన్నట్టుగా చేసి 4 సంవత్సరాల 10 నెలల కాలం అయిపోయింది. దానికంటే ముందే కోడికత్తి ఇన్సిడెంట్ కూడా జరిగిపోయింది. కానీ ఈ రోజు దాకా అసలు ఎన్ఐఏ కోర్టు విచారణ ఇదంతా జరిగి అక్కడ ఎటువంటి కుట్ర లేదు, ఇందులో ఎవరి ప్రమేయం లేదు, అభిమానం కొద్దీ తనే చేశాడు అనడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి అని స్పష్టం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా కూడా కోర్టుకు వెళ్ళి కనీసం సాక్ష్యం చెప్పాలి. అవును పోనీ నన్ను హత్య చేయడానికి ప్రయత్నించాడను, లేదు నా అభిమానే పాపం పొరపాటు ఇది చేద్దాం అనుకున్నాడు అను ఏదీ చెప్పలేదు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు దీక్ష చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు క్షీణించాయి. కోడికత్తి శ్రీనివాసరావు అసలు రాకపోతే ఇంక నేను ఇలాగే చస్తాను, నాకు సంబంధం లేదన్నట్టుగా ఈ జైల్లోనే చచ్చిపోతాను ఇక్కడే, నాకు ఈ బెయిల్ వస్తుందో లేదో తెలియదు, ఏం చేస్తారో లేదో తెలియదు, ముఖ్యమంత్రి గారి నుంచి సాక్ష్యం చెప్పమంటే ఆయన చెప్పడు అని చెప్పి నిరాహార దీక్ష చేస్తున్నాడు. అతని ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఇక్కడ రెండు డిఫరెన్సియేషన్స్ మనం చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కోసం, సింపతి కోసం అని చెప్పి కోడికత్తితో పొడిస్తే, అది కూడా భుజం మీద ఒక చిన్న ఘాటు, చాలా చిన్న ఘాటు పడితే దానికి అంతరాద్ధాంతం చేసి ఇది చేసి మొత్తానికి అరెస్ట్ చేసి 5 ఏళ్ళు జైల్లో పెట్టారు ఒక దళితుడైనటువంటి వ్యక్తిని. ఇది ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇంకో ఎగ్జాంపుల్ రెడీగా ఉంది కాబట్టి. అదే ఒక దళితుణ్ణి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక దళిత యువకుణ్ణి మర్డర్ చేసి అది కొట్టి చంపారా ఇంకా ఎలాగా ఏంటి అనేది ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది ఆల్రెడీ, దాంట్లో గతంలో చూడడం జరిగింది. ఎమ్మెల్సీ అనంతబాబు తన సొంత కారులో వేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ కారును అక్కడే వదిలేసి, అంటే డోర్ డెలివరీ చేసి వెహికల్తో పాటుగా అక్కడే వదిలేసి వేరే కారులో వెళ్ళిపోయాడు. సరే, 50 రోజులు జైల్లో ఉన్నాడు. 4 సార్లు బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ అయింది, కోర్టు కొట్టేసింది. ఇక ఐదోసారి టెక్నికల్ ఇష్యూస్ ఇవి చూసి ఒక వ్యక్తిని ఇలా ఉంచకూడదు ఇది అన్న నేపథ్యంలో మన చట్టంలో ఉన్నటువంటి లొసుగులతో అదే అనంతబాబు బయటకు వచ్చాడు. హత్య చేసినటువంటి వాడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి సభలు సమావేశాలు ఇవన్నీ పెట్టుకుంటా ఉన్నాడు. అక్కడికి అయింది. At the same time Jaganmohan Reddy గారితో, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రితోటి ఆయనకున్నటువంటి ఆ భద్రతతోటి ఆయన పక్కనే తిరుగుతూ ఉంటాడు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? తనకు అవసరమైనటువంటి వాళ్ళని, తనకు కావాల్సినటువంటి వాళ్ళని చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేసుకుంటూ వెళ్తారు. తనకు అవసరం లేదు, తనకు అడ్డుపడుతున్నారన్న వాళ్ళని అంతమొందించడానికి చూస్తారా, లేదంటే ఇలాగా జీవితాంతం అలా ఖైదులోనే ఉండాలి. అంటే అంతమొందించడం అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అన్ని వేళ్ళు ఇప్పుడు అటు అవినాష్ రెడ్డినే కాదు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చూపిస్తున్నాయి అన్న అభిప్రాయం చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి సో ఈ రెండు సంఘటనలు ఒకసారి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి రావాలని కోడికత్తితో కూర్చున్న శ్రీనివాసరావు ఈరోజు ప్రాణాపాయ స్థితిలో నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఒక ప్రాణం తీసేసినటువంటి ఎమ్మెల్సీ మాత్రం దర్జాగా రోడ్ల మీద కాదు ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రితో కలిసి తిరుగుతున్నాడు. ఎలా అనుకోవాలి అంటే చాలా మంది అనొచ్చు, తల్లిని చెల్లెలిని ఇద్దరిని వదిలేసి బయటికి గెంటేసినటువంటి వ్యక్తి మిగతా వాళ్ళ మీద ప్రేమ ఏం చూపిస్తారు పవన్, ఆ మాత్రం అర్థం కాదా అని చెప్పి చాలా మంది గతంలో కూడా కామెంట్స్ చేయడం జరిగింది. కానీ ఎప్పటి వరకు కోడికత్తి శ్రీనివాసరావు ఈ నిరాహార దీక్షలోనే ఏమైనా అయితే అవ్వకూడదు అవుతే ఇది ఎవరి బాధ్యత అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకోవాలి. దానికి కూడా ఏమైనా శిక్షలు ఉన్నాయంటే ఒక వ్యక్తి సంబంధించి ఒక కేసులో సాక్ష్యం చెప్పకుండా డిలే చేస్తూ నేను సాక్ష్యం చెప్పను అన్నట్టుగానే బిహేవ్ చేస్తుంటే దానికి కూడా శిక్షలు ఏమైనా ఉన్నాయనేది ఎవరైనా న్యాయ నిపుణులు దయచేసి తెలియజేయాలి. ఏదేమైనప్పటికీ కోడికత్తి శ్రీనివాసరావుకి బెయిల్కి సంబంధించినటువంటి అంశం ఇంకా నలుగుతూనే ఉంది. న్యాయవాదులు వాదిస్తున్నారు. అలాగే ఆయనకి సంబంధించి సలీం గారు న్యాయవాది గత వారం నుంచి కనిపించడం లేదు అన్నటువంటి వార్త కూడా బయట ఎక్కువగా వినిపిస్తోంది. మరి ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడున్నారు, ఏమైంది? సో ఇది కూడా ఎన్నికలకు ముందు కోడికత్తి శ్రీనివాసరావుకు సంబంధించి ఏమైనా సంచలనం అయ్యే అవకాశం ఉందా అంటే వేచి చూడాల్సిందే. కోర్టు వారు ఏం చెప్తారు మరి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.